yaganti మా nandyal జిల్లాలోని ప్రసిద్ధ శైవ క్షేత్రాల్లో ఒకటి. బనగానపల్లి మండలానికి 14 కిలోమీటర్ల దూరంలో పాతపాడు అనే గ్రామానికి దగ్గరలో ఉంటుంది. ఈ గుడి యొక్క ప్రధాన ప్రత్యేకత ఏమంటే నంది విగ్రహం yaganti బసవన్న ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం వరకు పెరుగుతూనే ఉంటుందంట. ఈ కలియుగం అంతమయ్యే నాటికి yaganti బసవన్న లేచి రంకె వేస్తుందని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాశారని చెప్తారు. ప్రతి శివాలయంలో లింగం మాత్రమే ఉంటుంది, కానీ ఈ గర్భగుడిలో లింగం మీద ఉమామహేశ్వరులు ఇద్దరు ప్రతిష్ఠించబడి ఉంటారు. అదే చాలా గొప్పతనం అన్నమాట. ఇంతేకాకుండా ఈ ఆలయంలో ఉండే 2-3 కోనేర్లలో ఏ కాలంలో చూడండి నీరు ఒకే మట్టంలోనే ఉంటుందంట. ఇందులో స్నానం ఆచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తులందరూ నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈ గుడి చుట్టూ ఉండే నల్లమల్ల అడవిలో సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ గుహలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ పుణ్యక్షేత్రంలోకి శనీశ్వరుడి రూపంగా భావించే కాకులకు ప్రవేశం లేదు. ఇది చాలా గొప్ప సంగతి. మీరు ఎప్పుడైనా ఇదంతా వినుంటే కామెంట్ చేయండి. నేనైతే చాలా రోజుల తర్వాత yaganti.